అంబేద్కర్ మహానుభావులు ఎంతోమంది కూడా. జై బీసీ, బహుజన్ ముక్తి పార్టీ. మరి ఈ సందర్భంగా బీసీ భవనానికి నేను కూడా ఇక్కడ వాళ్ళకి బీసీ వాళ్ళంతా ఐక్యత కావాలని మన ఆశ, మన కోరిక నెరవేరాలి. ఈ సందర్భంగా మీ బీసీలంతా మీ ఇంట్లో మీ ఇల్లు భద్రం చేసుకునేటట్టు మీరు మీరే ఏకం కావాలి కానీ ఎవడో జెండలు మోసి ఎవని కిందో బానిస ఉండాలని మీకు అవసరం లేదు. మీరు ఈ సందర్భంగా అధికారులకు కూడా హెచ్చరిక ఏంటంటే, వాళ్ళు మీ బీసీ గర్జన అయిన కాంచి వాళ్ళు భయంలోనే ఉన్నారు. ఇది వాస్తవం. ఎందుకంటే ఇంటెలిజెంట్ కూడా బీసీకి వెళ్ళి చూస్తుంది. ఇంటెలిజెంట్ ఇస్తేనే మరి ప్రభుత్వాలు అన్నిటికీ అవకాశాలు ఉంటాయి. ఎట్లా చేయాలి వీళ్ళని, ఎవరెవరు ముందుకు వస్తురు, ఎవరెవరు మాట్లాడుతురు, రాజ్యాన్ని ఎవరు కోరుతురు అన్నది ఇంటెలిజెంట్ చూస్తుంది. మీ బీసీ సోదరులు కూడా, ఎందుకంటే నేను ఇక్రేషన్ మీ పెద్దవాళ్ళకి అందరికి ఇచ్చేది, మీరంతా ఐక్యత కాండి. మీరు ఐక్యత కాండి, నాకు రాజ్యం రావాలి, నాకు వాంజాన కింద పోవాలని కాదు. ఇప్పటి నుంచి మీరు ఐక్యత ఉండాలి. మా మద్దతు ఎప్పుడు ఉంటుంది, మా పార్టీ మద్దతు మీకు జీవితకాలం కూడా మద్దతు ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, రెండోది ప్రభుత్వానికి కూడా ఈ సందర్భంగా బీసీ భవనం నుంచి మరి పూలయ్య, అంబేద్కర్, పూలయ్య మహనీయులు, ఈ మహనీయుల సిద్ధాంతాన్ని ప్రతి పల్లెకి, ప్రతి లేడీస్కి, ప్రతి జెంట్స్కి, ప్రతి సంఘాలకి మీరు ఎరకజేయాలి. అది మీ బాధ్యత. మీ బాధ్యత మీరు తీసుకోగా మా బాధ్యత కూడా మీకు ఎప్పుడు సపోర్ట్ ఉంటుంది, ఎప్పుడు సపోర్ట్ ఉంటుంది. కాబట్టి మరి ఆ చైర్మన్ పదవి కోరుతురు. మరి 40% రిజర్వేషన్ కోరటం కాదు, 40 కాదు, మీరు ఐక్యతకుంటే రాజ్యమే మీ చేతులకు వస్తుంది. ఆ 40 గురించి కాకుండా మీరు మంచిగా బీసీ వాళ్ళు ఐక్యత ఉండాలని. జై బీసీ, జై ఐక్యత.